రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించింది కాంగ్రెస్. దీంతో బస్సు ప్రయాణంలో సీట్లు దొరక్క ఇబ్బంది పడుతున్న ఓ ప్రయాణికుడు ఆవేదన వ్యక్తం చేశాడు. మహాలక్ష్మి స్కీమ్ అమలులోకి వచ్చిన తర్వాత బస్సుల్లో మహిళల ప్రయాణికుల రద్దీ పెరగడంతో పురుషులకు సీట్లు దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ వ్యక్తి రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్ చేస్తూ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రేవంత్ రెడ్డి గారు, తాను హైదరాబాద్ నుండి వస్తున్నాను, డబ్బులు పెట్టి టికెట్ కొనుగోలు చేసి సీట్లు లేకుండా నిలబడాలంటే తమ వల్ల కావడం లేదని, అందువల్లే మహిళలకు స్పెషల్ బస్సులు వేయండి లేదా టికెట్ కొని ప్రయాణించే పురుషులకు సీట్లు ఏర్పాటు చేయండి అంటూ తన ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోను రిలీజ్ చేశాడు.
హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇక చూడండి, ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అన్న వేపిరి, లేకపోతే మొగోళ్ళ మటుకే ఒక సీట్లన్నా పెట్టి ఉపాయం చేయండి. ఆ ముందర చూడండి, ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు, నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసిరు. దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే అయితలేదు. మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్నా పెట్టి ఉపాయం చేయండి, లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి. ఫుల్ టైట్ అయిపోయింది బస్సు. కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే అయితలేదు.
నూట యాభై కిలోమీటర్లు ఇప్పుడు సూర్యాపేట నూట యాభై కిలోమీటర్లు
అగో ఈ పెద్ద మనిషి ఎంత దూరం పోవాలనే? నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటే నిలబడి పోవాలనా?
నిలబడాల్సిందే. ఆడోళ్ళు సీట్ ఇయ్యరుగా.
ఆడవాళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు బదనాం పెడతారు. అవసరమైతే మన మీద వీళ్ళు ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు. ఒకసారి ఆలోచించ ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. ఇక జర చూడురి మా బాధలు చూడండి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.